కల్వకుర్తి మండల పరిధిలోని ఎంగంపల్లిలో ఆంజనేయ స్వామికి సంబంధించి ఆలయ ప్రతిష్ట కార్యక్రమం గత నలభై రోజుల నుంచి నిర్వహించడం జరిగింది. నిన్న నలభై ఒక్క రోజు ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. నేడు నేడు ఎంగంపల్లి గ్రామానికి chinnajeeyar swami రావడం జరుగుతుంది. chinnajeeyar swami వచ్చి ప్రత్యేక పూజలు చేసే అవకాశం అంటే పదకొండున్నర అనంతరం chinnajeeyar swami వచ్చి వస్తారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు తదితర కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఎంగంపల్లికి సంబంధించి మాజీ సర్పంచ్, అదేవిధంగా మాజీ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా వీళ్ళందరూ కూడా వాటి కుటుంబ సభ్యులు లేదంటే గ్రామస్తులందరూ కలిసి ఈ కార్యక్రమం గ్రామస్తులందరి సమక్షంలో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రామానికి సంబంధించిన ప్రజలందరూ కూడా, అదేవిధంగా సమీపంలోని గ్రామాలకు సంబంధించిన ప్రజలు కూడా అత్యధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలంటూ నిన్న శ్రీనివాస్ రెడ్డి పేర్కొనడం జరిగింది.
పోతున్నారు అనేది కాదమ్మా. ఆ తులసీదాస్ గారు అంజనే అంతా వాడే పరమాత్ముడే అంజనేయ లోకం కలిసిందంటే, అందుకని మనం మన గుడి లోపల మరి చక్కగా అంజనేయుని.
ఎంగంపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయము మా ఇది నలభై ఒక్క రోజు పూజా కార్యక్రమం జరుగుతున్నది. మా విలే మా ఊరు వాళ్ళందరూ వచ్చి విజయవంతం చేయగలరని చుట్టుపక్కల గ్రామాల వారు కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత chinnajeeyar swami పన్నెండు ముప్పై నిమిషాలకు వస్తున్నారు. మీరు అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి. అన్నదాన ప్రసాదం కార్యక్రమం ఉన్నది. కార్యక్రమాలకు అందరూ భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.
గత నలభై రోజుల క్రితం మండల పూజ ఉన్నది కార్యక్రమం ఉన్నది కాబట్టి అందరూ విజయవంతం చేయవలసిందిగా గ్రామ ప్రజలందరూ ఉదయము హోమానికి పాల్గొని భక్తులందరూ వచ్చి chinnajeeyar swami వస్తున్నారు కాబట్టి ఆ స్వామి ఆశీర్వాదం తీసుకోవాలి. కాబట్టి మన గ్రామ ప్రజలు కానీ పక్క గ్రామ ప్రజలు కానీ అందరూ వచ్చి మన పూజని విజయవంతం చేసి అన్నప్రసాదములు స్వీకరించగలరని మా యొక్క మనవి.